Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో అలాగే <clears throat> మరి ఈ వారం కోడల సంత ఎలా, కోడల సంత అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి వాళ్ళైతే బేరం అయితే చేస్తూనే వాళ్ళైతే చూసి అయితే వెళ్ళిపోయినారు. సో ఇక్కడ
ఆడ పిల్లలు ఏమన్నా అన్నా
మరి ఫోర్ షర్ట్ విత్ అనేటివి ఏమైతే లేవని అయితే చెప్తున్నాడో.
కాదన్న కాదు.
అలాగే వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు.
కొను గడవనా నువ్వు అట్లా అన్నప్పుడు
ఉన్నది ఉందా నా ఊకేం దాంతో ఏమి అన్నదానికి ఇదేమిది?
ఇది అది ఉన్న చిన్న ఉన్న కంతులు ఏ లోపల వల్లే పని.
ఎంత చెప్తున్నాడు? అవును,
ఛానల్.
మన ieeja bulls. ఎంత చెప్తున్నారన్న?
ఒకటి ముప్పై చెప్పాడు.
ఒకటి ముప్పై. వాళ్ళు ఎంత అడిగిరి?
ఒకటి పది.
ఒకటి పది. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒకటి ముప్పై అయితే చెప్తున్నారు, అంటే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. మరి అతనికైతే బేరం కుదరలేదు. సో బేరం అయితే వదిలేసి వెళ్ళిపోయినాడు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.